Latest update and big breaking news మనకు అందుతోంది. ట్రంప్ సంచలన ప్రకటనకు సంబంధించిన వార్త ఇది. భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధంపై ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. కాల్పుల విరమణకు ఇరు దేశాలు అంగీకరించాయి అంటున్నారు ట్రంప్. రెండు దేశాలకు మధ్యవర్తిత్వం మధ్యవర్తిత్వం వహించామని ట్రంప్ తెలిపారు. రెండు దేశాలు కూడా కాల్పుల విరమణకు అంగీకరించాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పోస్ట్ చేసిన దానిని మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. After long night of talks, చాలాసేపు మాటల తరువాత మీడియేటర్ వహించిన యునైటెడ్ స్టేట్స్ అనౌన్స్ చేస్తున్న విషయం గురించి ఆయన ప్రస్తావించారు. రెండు దేశాలు కూడా కాల్పులు విరమించేందుకు అంగీకరించాయంటూ డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. బిగ్ Breaking News మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. ఏ క్షణమైనా యుద్ధం తీవ్రతరం కావచ్చు అని మనం చూస్తున్న పరిణామాల నేపథ్యంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. బిగ్ Breaking News చూస్తున్నాము. భారత్ పాక్ యుద్ధంపై ఆయన సంచలన ప్రకటన చేశారు. కాల్పులు తక్షణమే విరమించేందుకు రెండు దేశాలు భారత్ అలానే పాకిస్తాన్ అంగీకరించాయి అంటున్నారు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. రెండు దేశాలకి మధ్య మధ్యవర్తిత్వం వహించాము, అది సక్సెస్ అయింది అంటున్నారు డొనాల్డ్ ట్రంప్. పాకిస్తాన్ అలానే భారత్ రెండు దేశాలు కూడా ఇమ్మీడియట్ గా కాల్పులు విరమించేందుకు అంగీకరించాయంటూ ఆయన ఎక్స్ లో పోస్ట్ చేశారు. దానినే మీరు టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. After a long night of talks mediated by the United States, I am pleased to announce that India and Pakistan have agreed to full and immediate ceasefire. ఒకేసారి అలానే ఇమ్మీడియట్ గా ఫైరింగ్ ఆపేయడానికి అగ్రిమెంట్ కి వచ్చాయి, అగ్రి అయ్యాయి, అంగీకరించాయి అంటూ డొనాల్డ్ ట్రంప్ అందులో పోస్ట్ చేశారు. Congratulations to the both countries on using common sense and great intelligence. Thank you for your attention to this matter అంటూ డొనాల్డ్ ట్రంప్ తన ఎక్స్ ఖాతాలో పోస్ట్ చేశారు. దాన్ని టీవీ నైన్ స్క్రీన్ మీద చూస్తున్నారు. ఏ క్షణమైనా యుద్ధం తీవ్ర రూపం దాల్చొచ్చు అని మనం చూస్తున్నాం పరిణామాల క్రమంలో. ఎందుకంటే పాకిస్తాన్ సరిహద్దు గ్రామాల్లో పాక్ రేంజర్లు అలానే మోటార్ షెల్స్ తో డ్రోన్లతో ఉదయం నుండి కూడా దాడులు చేస్తున్న నేపథ్యంలో యుద్ధం ఎప్పుడైనా రావచ్చు, ఎక్కడ ఏం జరుగుతుందనే టెన్షన్ భారతదేశంలో కనిపిస్తోంది సరిహద్దు రాష్ట్రాల్లో. కానీ డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. మీరు Breaking News చూస్తున్నారు. ఇరు దేశాలకు నా అభినందనలు. వెంటనే ఇమీడియట్ గా సీజ్ ఫైర్ చేయడానికి, కాల్పులు విరమించడానికి పాకిస్తాన్ అండ్ ఇండియా ఒక అగ్రికి వచ్చాయి అంటూ, అంగీకరించాయంటూ డొనాల్డ్ ట్రంప్ ఒక సంచలన ప్రకటన చేశారు. యునైటెడ్ స్టేట్స్ మీడియేషన్ వహించింది, మధ్యవర్తం మధ్యవర్తిత్వం వహించింది. రెండు దేశాలకి మధ్య తక్షణ సీజ్ ఫైర్ కి భారత్ అలానే పాకిస్తాన్ అంగీకరించాయంటున్నారు ట్రంప్. ఇరు దేశాలకు అభినందనలు తెలుపుతూ ట్రంప్ ట్వీట్ చేశారు.